గోదావరి కానీ లక్ష్మీనగర్లో సింగరేణికి సంబంధించిన పదిహేను కోట్ల నిధులతో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపడుతున్నామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్సింగ్ తెలిపారు ఈ మేరకు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి సంబంధించిన పనులను ఆయన ప్రారంభించారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ బొందలగడ్డలా మారుతున్న పారిశ్రామిక ప్రాంతాన్ని ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం సహకారంతో అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు ఇదే క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కాలతో కలిసి వారి సలహాలతో నగరాన్ని పునర్నిర్మిస్తున్నామని అన్నారు అభివృద్ధి విషయంలో ఎక్కడా ఎవరిని ఇబ్బందులు పెట్టడం లేదని అంతేకాకుండా అర్హత కలిగిన స్థానిక నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామన్నారు అలాగే సింగరేణి స్థలాలను ఆక్రమించుకున్న వారి నుంచి భూములను తీసుకుంటున్నామని అన్నారు చాలా <imitation> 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 భాగస్వాముల వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం చాలా మంది చాలా రకాలుగా ఈరోజు జరగబోయే పని గురించి చర్చలు జరిగినాయి విద్వాంసాలు అన్నాయి రకరకాలుగా ఎవరికి తోచినట్టుగా వారు మాట్లాడారు కానీ మేము ఎక్కడ మేము మాట్లాడిందల్లా సింగరేణికి సంబంధించిన డిపార్ట్మెంటల్ క్వార్టర్స్ దగ్గర ఎప్పుడో నిర్మాణం చేయాల్సినటువంటి వ్యవస్థ చేయలేకపోయింది ఈసారి చేపించాలి సింగరేణి నగరాలు బుక్ అయిపోతా ఉంటే ఆ నగరాలను వదిలిపెట్టి ఊర్లుగా మార్చొద్దు వందలగడాలుగా మార్చొద్దు అనే ఒక నినాదాన్ని తీసుకొని మా ఆలోచనను రాష్ట్రం మంది కోర్టుకు పోయినా కోర్టు ద్వారా తీర్పునిచ్చి ఇది సింగరణికి సంబంధించిన వారు అభివృద్ధి చేస్తున్నారు కదా మీరు సహకరించేటువంటి ఇస్తే ఆ అధికారులు పూర్తి స్థాయిలో సహకరించి ఇప్పటి వరకు అన్ని కూడా సమూలంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా పీస్ఫుల్ గా తొలగించి ఇక్కడ కార్యక్రమం చేపట్టాలి కన్స్ట్రక్షన్ చేయడానికి ఈ రోజు పని ప్రారంభించడం జరిగింది ఇది ఒక శుభ పరిణామం ఎవరెవరైతే రాజకీయాల గురించి మాట్లాడ మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు చిరు వ్యాపారులు అన్నారు ఏ రోజు చిరు వ్యాపారం జోలికి పోలేదు కదా ఆ చిరు వ్యాపారులకు భరోసా ఇచ్చిన ముప్పై ఏళ్ళుగా చిన్న షటర్ మూడ ఉన్న నీకు ఒక షటర్ ఇస్తామని చెప్పి ఇచ్చినటువంటి మాట మేము నిజం చేసే రోజు దగ్గరగా ఉన్నాయనే విషయాన్ని చెప్తా ఉన్నాం ఏ ఒక్క చిరు వ్యాపారాన్ని తీసుకోలేదు సింగరేణి భూముల్లో అక్రమంగా నిర్మించినటువంటి వాటిని మాత్రమే తీయడం జరిగింది ఈరోజు దానికి పూర్తి విశ్వాసంతో ఉన్నటువంటి ఆలోచనను ఇవాళ డైరెక్ట్ గా పనిచేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం నేను సింగరేణి యజమానియానికి శుభాకాంక్షలు తెలుపుతున్నా ఇన్ని రోజు సహకరించినటువంటి మీడియా మిత్రులకు శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా దాంతోపాటు ఎవరైతే కొంతమంది క్వార్టర్స్ లో ఉన్నారో ముందుగా బాధపడ్డా కూడా తర్వాత ఇది మన మంచికే జరుగుతుందని ఆలోచనతో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు ఇది అద్భుతంగా పదిహేను కోట్లతో ఈరోజు ప్రారంభం పెట్టాము నాకు పూర్తి విశ్వాసం ఉంది అవసరం అనుకుంటే ఇంకా కాలుసం ధనాన్ని ఏర్పాటు చేసి విధులను ఏర్పాటు చేసి సరికి పోనే విధులు ఉంటే ఖచ్చితంగా అవన్నీ కూడా పూర్తి చేస్తాం కాంట్రాక్టర్ ఆరు నెలలు అంటా ఉన్నారు నేను ఎనిమిది నెలల సమయంలో పూర్తి చేసి ఇక్కడ కొత్త దుకాణాలు అన్న విషయాన్ని మీ అందరికి తెలుస్తా ఉన్నా వారు ఒక డిజైన్ ఉండే కదా ఈ మోడల్ కాదు డిజైన్ అవుట్లుక్ డిజైన్ అవుట్లుక్ డిజైన్ కాంట్రాక్టర్ గారు ఈ నగరంలో నాలుగు దిక్కుల ఈ డిజైన్ కూడా వేయాల్సిందిగా వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఎందుకంటే చాలా మందికి ఇక్కడ ఏం కడతారో ఎట్లా కడతారో అనేటువంటి ఒక ఆలోచన కూడా